మేము ఈ భూమిపైన ఈ పేదవాళ్ళం ఎందుకు పుట్టడం ఇలాంటి కష్టాలతో అని అనుకున్నాను. మా పేద పిల్లలకి ఎటువంటి డిసీజ్ ఉన్న వాళ్ళకి ఆ స్వామి మాకు పునర్జన్మనిచ్చాడు నా బిడ్డకి. మాది తెలంగాణ స్టేట్, మంచిర్యాల డిస్టిక్, లక్షెట్టిపేట, జగిత్యాల దగ్గర. మా పాపకి సివియర్గా 2 ఇయర్స్ బేబీ ఉన్నప్పుడు ఫిట్స్ ఉండేది. ఫిట్స్ సివియర్గా వస్తే అప్పుడు 28 డేస్ మేము విజయవాడ ఆంధ్ర hospital లో ట్రీట్మెంట్ జరుగుతుంది. అప్పుడే మా పాపకి హార్ట్ హోల్ అని డాక్టర్స్ చెప్పారు. కొంచెం ప్రాబ్లం ఎక్కువైంది, తొందరగా చేయించండి, లేకపోతే పాపకి ప్రమాదం అని చేయించారు. పాప గురించి ఇట్లా డాక్యుమెంట్స్ చూసిన తర్వాత మీ పాపకి ఇట్లా 2 టైప్స్ సర్జరీ చేయొచ్చు, ఇలా ఉంటుందని చాలా పీస్ఫుల్గా ఒక డాక్టర్ కాకుండా సాక్షాత్తు ఆ సాయిరామ్ వచ్చి నాతో మాట్లాడి అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. మా పాపకు ఆపరేషన్ రోజు నేను తిరిగి పడిపోయాను. నన్ను ఎమర్జెన్సీ వార్డులో అడ్మిట్ చేశారు సర్జరీ రోజు. యాక్చువల్గా నాకు హిరామా డాక్టర్ గారు ఎక్కడుందని నవీన్ సార్తో వచ్చారు అక్కడికి. సార్ నన్ను ఇట్లా నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి, నీ పాపకి నేను ఈరోజు ఆపరేషన్ చేస్తున్నాను, మీరు సంతోషంగా ఉండండి, నీ పాపకి నేను బాగా చేస్తాను, నిన్ను వచ్చి ఈవినింగ్ చూస్తానని ఆ సార్ నాతో మాట్లాడి వెళ్ళారు. ఇంకా నాకు పాపకి ఆపరేషన్ అయింది. 3 డేస్ వరకు ఏమీ తెలియదు, నేను అడ్మిట్ అయి ఉన్నాను సార్. ఇది ఒక పెద్ద మిరాకిల్, అద్భుతం అసలుకి. మంగళవారం రోజు 20th date రోజు మా పాపకి ఆపరేషన్ అయింది. నన్ను థర్స్డే రోజు డిశ్చార్జ్ చేశారు. అప్పుడు ఐసీయూకి వెళ్ళి చూశాను పాపని. మా పాపకి ఏంటంటే అసలు ఇన్ని కేసులు సార్ వాళ్ళు చేశారు, కానీ మా పాపది కండిషన్ చాలా critical condition. It fits, heart hole problem, breathing problem, lungs infections ఇలా ఉన్న చాలా సీరియస్ కండిషన్. 3 డేస్ వెంటిలేటర్ పైన పెట్టారు. మా పాప గురించి 24 అవర్స్ నర్సెస్, డాక్టర్స్ ఎక్కడి నుండో పిలిచి కేర్ తీసుకున్నారు. మనం ఎలాగైనా బయటపడేయాలి. నాకు హార్ట్ ఫీలింగ్ ఉంది, చెప్పలేకపోతున్నా, అంతగా చూసారు మా పాపని. పునర్జన్మనిచ్చారు డాక్టర్ సాయిరామ్ గారు దేవుడు. మాకు అస్సలు మనీ లేదు. మేబీ దీనికి ఖర్చు ఎంత అయ్యేదంటే 15 lakhs వరకు అయ్యేది వేరే hospital లో చూస్తే. ఇక్కడ food free, hospital treatment free. ఇలాంటి hospital మేము ప్రైవేట్లోకి వెళ్ళినా కూడా మాకు డబ్బు లేదు ఒకటి, ఆ డబ్బు ఇచ్చి కూడా మేము వేరే hospital చూపిస్తే ఇంత కేర్ అనేది అక్కడ తీసుకునేవారు కాదు. మాలాంటి ఈ పూర్ ఫ్యామిలీస్కి మేము ఈ భూమిపైన ఈ పేదవాళ్ళం ఎందుకు పుట్టడం ఇలాంటి కష్టాలతో అని అనుకున్నాను. మా పేద పిల్లలకి ఎటువంటి డిసీజ్ ఉన్న వాళ్ళకి ఆ స్వామి మాకు పునర్జన్మనిచ్చాడు. నా బిడ్డకి ఫుడ్ ఫ్రీ, బెడ్, ఉండడానికి అన్ని రకాల సౌకర్యాలను ఆ స్వామి మాకు కల్పించాడు.